వెళ్ళకండి, నా దగ్గరకే రాండి, నేను ఆ చర్యలు తీసుకుంటా అని చెప్పినా తీసుకుంటా కూడా. మీరు మటుకు మీ జేబులోంచి రూపాయి ఇవ్వద్దు. మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఇదే స్ఫూర్తితో ముందుకెళ్తది. ఇంకేమైనా పెండింగ్ పనులు ఉన్నా కానీ తప్పకుండా నెరవేరుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వము. ఇప్పుడే కాదు, ఏ సమస్య ఉన్నా కానీ నేను మొదటి నుంచి చెప్తున్నా, ప్రచారం రోజు నుంచి చెప్తున్నా, ఏ సమస్య ఉన్నా కానీ నేరుగా మా దగ్గర రాండి. మీ బాధలు తీరవడానికే మేము ఉన్నాము. ప్రజాసేవ కోసమే ఇక్కడికి వచ్చినాము. మరి అందరూ కూడా దయచేసి అప్లై చేసుకోండి. పెన్షన్ కూడా రకరకాలుగా ఉంది. అది డయాలసిస్ పేషెంట్స్ కు ఉంది, ఇంకా చాలా మందికి ఉంది. అవన్నీ కూడా మీకు అర్థం కాకపోతే అధికారులను అడగండి. ఇంకా ఎవరైనా కూడా లాస్ట్ మినిట్ దాకా చేయని వాళ్ళు ఉన్నా కానీ నిజంగా వాళ్ళకి చాలా అవసరం ఉందని అంటే దాన్ని కూడా డెఫినెట్ గా ప్రభుత్వం దృష్టిలోకి నేను తీసుకెళ్తా. కానీ మీరందరూ కూడా టైం ప్రకారం చేయండి దాన్ని. మనము ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను అప్పుడు చెప్పినా, ఆనాడు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, మనము పార్టీలు చూడం. ఎవరే పార్టీ అన్నది దయచేసి అధికారులు, లీడర్స్ కూడా చూడకండి. మనకి ఏ పార్టీ అన్నది ముఖ్యం కాదు. వాళ్ళ కుటుంబానికే కానివ్వండి, ఆ అప్లై చేసిన వ్యక్తికే కానివ్వండి, అవసరం ఏ తీరుగుంది అన్నది మనకి ఇంపార్టెంట్. అంతేగాని వాళ్ళ ఆ పార్టీ వాళ్ళని, ఇంకొకరు ఇంకో పార్టీ వాళ్ళని మనం భేదం చూపిస్తే మటుకు మనము చూపియద్దు అది. అట్లా ఎవరైనా చేసినా గానీ అది కూడా నా దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ఇక్కడున్న అందరి మీద ఉంది. కాబట్టి అందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకోండి. డబ్బులు తీసుకోవద్దు, పార్టీలు చూడొద్దు, అర్హులైన వాళ్ళని మటుకు చూడాలి. ఇవన్నీ కూడా వెరిఫై అయితే తప్పకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కూడా అమలు పరుస్తుంది. మళ్ళీ కలుద్దాం.